హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పొరలు పొరలుగా గుల్లగా కరకరలాడుతూ తిన్న కొద్దీ తినాలనిపించేలాగా ఉండే గోధుమ పిండి బెల్లం కాజాలు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇవి చేసుకోవడం చాలా తేలిక, అలాగే ఒకసారి చేసినట్లయితే చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. వీటిని చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో ఇందులోంచి ఒక 2 స్పూన్ల గోధుమ పిండిని తీసుకొని పక్కనుంచుకోవాలి. మిగిలిన గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ ఇంకా నూనె వేసుకొని ఇవి పిండంతటికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నూనె ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఉంచుకున్న పిండిని ఒకసారి బాగా మసాజ్ చేసుకొని మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు పక్కనుంచుకోవాలి. ఈ పిండి అనేది నానే లోపల మనం పక్కకు తీసుకున్న 2 స్పూన్ల గోధుమ పిండిలో కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ ఇలా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా క్రీమీగా చేసుకోవాలి. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాతో అయినా చేసుకోవచ్చండి. నేను హెల్తీగా ఉండటానికి గోధుమ పిండితో చేస్తున్నాను. ఇలా కలిపి ఉంచుకున్న పిండిని పక్కనుంచుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిలోంచి ఒకదాన్ని తీసుకొని మిగిలిన వాటిని ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఈ పిండి ముద్దని కొంచెం కొంచెంగా పొడిపిండి చల్లుతూ బాగా పలచగా, వీలైనంత వరకు పలచగా ఉండేలాగా చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ ఎంత పలచగా ఉంటే మన కాజాలు అనేవి అంత క్రిస్పీగా ఉంటాయండి. కాబట్టి వీలైనంత వరకు పలచగా చేసుకోవాలి. నేను ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని పక్కనుంచుకొని ఇలానే అన్ని చపాతీలు చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వీటిలోంచి ఒక చపాతీని తీసుకొని దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఇంకా ఆయిల్ మిశ్రమాన్ని స్పూన్తో కానీ చేత్తో కానీ చపాతీ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత దీనిపైన మరొక చపాతీని పెట్టుకోవాలి.
ఇలా మరో చపాతీ పెట్టిన తర్వాత దానిపైన కూడా ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. ఇలానే అన్ని చపాతీల్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఈ పేస్ట్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా అన్ని చపాతీలు పెట్టిన తర్వాత ఆఖరి చపాతీకి కూడా పైన ఇలానే అప్లై చేసుకొని ఇప్పుడు ఒక సైడ్ నుంచి వీటన్నింటినీ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి దీన్ని మళ్ళా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా పొడిపిండి చల్లుకుంటూ దీన్ని ఒక పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ చపాతీ అనేది పలుచగా ఉండకూడదండి, కొంచెం మందంగానే ఉండాలి. ఎందుకంటే మనం చేసుకునే కాజాలు అనేవి పొరలు పొరలుగా ఉబ్బుతూ రావాలి కాబట్టి కొంచెం మందంగా చేసుకోవాలి. అలా అని మరీ మందంగా కాకుండా ఇలా ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక చాక్తో చిన్న చిన్న డైమండ్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చాక్తో సైడ్ నుంచి ఇలా అనుకున్నట్లయితే అవి ఈజీగా వచ్చేస్తాయి. వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేడవకుండా మీడియంగా వేడెక్కినప్పుడు మనం చేసి ఉంచుకున్న కాజాలన్నింటినీ ఆయిల్కి సరిపడా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. ఇవి కాసేపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా లైట్గా కలర్ వచ్చి క్రిస్పీగా అయినప్పుడు ఆయిల్లోంచి తీసి ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3/4 కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇందులో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లమంతా పూర్తిగా కరిగి పాకం అనేది చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పాకం అనేది ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని అందులో కొంచెం పాకాన్ని వేసుకొని చూసినట్లయితే సాఫ్ట్ బాల్ లాగా రావాలి. అలా పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని అలాగే మనం చేసి ఉంచుకున్న కాజాలన్నింటినీ ఇందులో వేసుకొని కాజాలన్నింటికి పాకం పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా అన్నింటినీ కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి వేరొక గిన్నెలోకి తీసుకొని వీటిని విడివిడిగా చేసుకున్నట్లయితే గుల్లగా కరకరలాడుతూ చాలా రోజుల వరకు నిల్వ ఉండే బెల్లం కాజాలు గోధుమ పిండితో హెల్తీగా చేసేసుకోవచ్చండి. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా తేలిక. మరి వీటిని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ ఇంకా టేస్టీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి వాటిని కూడా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరేదైనా రెసిపీని మన ఛానల్లో చూడాలనుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఆ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూపిస్తాను. అంతే అండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe.